నా ప్రార్థన సాంబ్రాణి వలెను, పైకెత్తిన నా చేతులు సాయంకాలపు నైవేద్యము వలెను నీ సన్నిధిని చేరునుగాక. 141వ కీర్తన 2వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 19వ అధ్యాయము 45వ వచనం నుండి 48వ వచనం వరకు. ఈ సువిశేషపు నేపథ్యం యేసుక్రీస్తు యెరూషలేము దేవాలయములో నాణెములు మార్చుకునే వాళ్లను, విక్రయదారులందరినీ కూడా వెడలగొట్టడం. లూకా సువార్తలో 12 సంవత్సరాల ప్రాయంలో యేసుక్రీస్తు దేవాలయానికి వెళ్ళి అక్కడే ఉండిపోవటం, మరియతల్లి యోసేపులు 3 రోజుల పాటు ఆయన కోసం వెతికి దేవాలయంలో ఆయనను కనుగొనటం. దీని తర్వాత యేసుక్రీస్తు మరలా యెరూషలేము దేవాలయానికి వెళ్ళటం లూకా సువార్తలో మనం చూడం. 12 సంవత్సరాల ప్రాయం నుండి 33 సంవత్సరాల ప్రాయం వరకు యెరూషలేము దేవాలయానికి రాని యేసుప్రభు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో ఈనాటి సువిశేషంలో మనకు కనిపిస్తుంది. చాలామంది వ్యక్తుల్లో ఉన్నటువంటి దయ్యాలను వెడలగొట్టిన యేసుప్రభు ఇప్పుడు దేవాలయంలో ఉన్నటువంటి విక్రయదారులను వెడలగొడుతూ ఎలా అయితే వ్యక్తిని పట్టి దయ్యాలు పీడిస్తూ ఉన్నాయో అలానే దేవాలయాన్ని వచ్చినటువంటి భక్తుల్ని పట్టి పీడించేటటువంటి ఒక వ్యవస్థగా మారినటువంటి ఈ విక్రయదారులను వెడలగొడుతూ వ్యక్తిగత శుద్ధిని ఎలా చేశారో అలానే దేవాలయ శుద్ధిని కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ ఉపయోగించబడినటువంటి మాట నా ఆలయము ప్రార్థనాలయము అనబడును అని వ్రాయబడి ఉన్నది, కానీ మీరు దానిని దొంగల గుహగా చేసితిరి. దొంగల గుహ అనేది దొంగలు దొంగతనం చేసేటువంటి ప్రదేశం కాదు. దొంగతనం చేసిన తర్వాత తలదాచుకునేటటువంటి స్థావరం. గుహలో వాళ్ళు దోచుకున్న దాన్ని పంచుకుంటారు. గుహలో ఎవరికి దొరకకుండా దాక్కుంటారు. ఆ గుహలో వాళ్ళ స్థావరాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటారు. ప్రార్థనకు నిలయంగా ఉండాల్సినటువంటి దేవాలయము దొంగల యొక్క గుహగా మారిపోతుంది. అలా మారడం ద్వారా ఏమవుతుంది అంటే దేవుడిని, దేవుడి యొక్క ఆలయాన్ని వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి, తలదాచుకోవడానికి ఒక ఆయుధంలా, ఒక ముసుగులాగా వాడుకుంటూ ఉన్నారు. అలానే మామూలుగా దొంగలకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని ఏమంటారు? వాళ్ళను కూడా తోడు దొంగలు అని అంటూ ఉంటారు. ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళని నా ఇంట్లో పెట్టుకుంటే నేను కూడా వాళ్ళలో భాగస్వామిని అవుతాను.
పార్ట్నర్ ఇన్ క్రైమ్ అని అంటారు. వాళ్ళు తప్పు చేయడానికి నేను కూడా సాయం చేసిన వాడిని అవుతాను, లేదా తప్పు చేసిన వాళ్ళని కాపాడిన వాళ్ళని అవుతాను. మన భారతదేశ చట్టం ప్రకారం కూడా, ఐపీసీ ప్రకారం ఎవరైతే తప్పు చేసిన వాడికి సహాయపడతారో వాళ్ళు కూడా తప్పు చేసినట్టే. ఎంతో కొంత బాధ్యత, లేదంటే వాళ్ళు ఎంతవరకు జవాబుదారులు అనేది ఆ శాతం పెరగొచ్చు, తగ్గొచ్చు. కానీ తప్పు చేసిన వాళ్ళకి సాయపడ్డవాడు, ఆశ్రయం ఇచ్చిన వాడు కూడా ఒక తప్పు చేసిన వాడే అవుతాడు. ఆ కోణంలో ఆలోచిస్తే దేవుని యొక్క ఆలయాన్ని దొంగల గుహగా మారిస్తే, దేవుణ్ణే ఆశ్రయంగా చేసుకుని దేవుణ్ణి ఒక ముసుగులా మార్చుకున్నప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పుకి దేవుణ్ణి కూడా భాగస్వామిని చేసినట్టు. ఏదైనా నేను అబద్ధం చెబుతూ ఆ అబద్ధానికి దేవుని పేరును ఉపయోగించి నేను ప్రమాణం చేస్తే, నేను చెప్పే అబద్ధానికి దేవుణ్ణి అబద్ధపు సాక్షిని చేసినట్లు. అలానే దేవాలయాన్ని దొంగల గుహగా మారిస్తే దేవుణ్ణి కూడా దొంగని చేసినట్టు. నేను చేసే తప్పుకి దేవుణ్ణి కూడా భాగస్వామిని చేసినట్టు. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని నేను నా స్వార్థానికి దేవుణ్ణి కూడా ఉపయోగించుకుంటున్నట్టు. అందుకనే యేసుక్రీస్తు దేవాలయాన్ని శుద్ధి చేస్తూ ఉన్నారు. ఆ తరువాత 47వ వచనంలో ఆయన దేవాలయమున ప్రతి దినము ఉపదేశించుచు ఉన్నారు. అంటే అది దేవుని యొక్క ప్రార్థనాలయంగా ఎలా ఉంటుంది అంటే యేసుక్రీస్తుని యొక్క బోధనల ద్వారా. దాన్ని మెచ్చుకున్న వాళ్ళు ప్రజలైతే, దాన్ని ఒక వివాదంలాగా చూసిన వాళ్ళు ఎవరు అంటే ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర బోధకులు, ప్రజల యొక్క పెద్దలు. వీళ్ళందరూ కూడా దీన్ని ఒక వివాదాస్పద చర్యలాగా వీళ్ళు చిత్రీకరించారు. యేసుక్రీస్తు మొదటిసారి దేవాలయానికి కానుకగా సమర్పించబడడానికి తీసుకుని రాబడినప్పుడు సిమియోను ప్రవక్త ఒక మాట అంటాడు, ఇతడు వివాదాస్పదానికి గుర్తుగా ఉంటాడు, అనేకుల యొక్క ఉద్ధరింపునకు పతనానికి కారణమవుతాడు అని. ఇక్కడ యేసుక్రీస్తు చేసేటటువంటి ఈ పని ప్రజలందరికీ అది ఒక బోధనగా, అది ఒక దేవాలయాన్ని శుద్ధి చేసేటువంటి కార్యంగా కనపడితే, కొంతమందికి మాత్రం అది ఒక తీవ్రమైనటువంటి చర్యగా, ఆయన మీద నింద మోపడానికి ఒక కారణంలా కనిపిస్తుంది. ఈ సువిశేషం అనేది 10 ఆజ్ఞల్లో రెండవ ఆజ్ఞ, సర్వేశ్వరుని యొక్క నామమును వ్యర్థముగా పలుకక యుందువుగాక. దేవాలయాన్ని కానీ, వాక్యాన్ని కానీ, దైవత్వాన్ని కానీ వీటిని అడ్డం పెట్టుకుని మన బలహీనతలను మనం కాపాడుకున్న ప్రతిసారి కూడా దేవుని యొక్క పవిత్రతను తగ్గించటమే కాకుండా అపవిత్రతకి మనం దేవుణ్ణి ఉపయోగించుకుంటున్నట్టుంటుంది. ఆ పాపానికి దేవుడు మనల్ని ఎప్పుడూ దూరంగా ఉంచుతూ యేసుక్రీస్తు యొక్క బోధనల ద్వారా ఆలయానికి, వాక్యానికి మనం ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతని, మనం ఇచ్చే కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. అలానే ప్రార్థనా మందిరాల్లో, దేవాలయాల్లో దైవత్వం పేరిట దోచుకునేటటువంటి రీతిలో ప్రార్థన ముసుగులో తప్పుడు వ్యవస్థగా నిలబడే ప్రతి చోట కూడా వాళ్ళు దాని నుండి బయటకు వచ్చి దేవుని యొక్క దేవాలయం ప్రార్థనకు మాత్రమే వినియోగించబడేటటువంటి కృపను కూడా దేవుడు ప్రసాదించాలని ఆయా సంఘాల కోసం, సంఘ కాపరుల కోసం, దేవాలయాల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.